జై శ్రీమన్నారాయణ. అందరికి నమస్కారం. ఇవాల్టి వీడియో టాపిక్ ఏంటంటే, తిరువారాధనలో కొన్ని డౌట్స్ ఇక్కడ ఎక్స్‌ప్లెయిన్ చేయాలనుకుంటున్నానండి. అయితే ఈ వీడియో నన్ను తిరువారాధన మొత్తం నేర్పించండి అని అడగొద్దు. ఎందుకంటే నేను తిరువారాధన చెప్పాలి అంటే నాకు మొత్తం తిరుపల్లాండు, పాసురాలు అవన్నీ నేర్చుకున్న తర్వాతే నేను తిరువారాధన కంప్లీట్ వీడియో చేస్తానండి. నేను అవేవి నేర్చుకోకుండా సగం సగం చేసి ఇలా చేసుకోండి అని అయితే నేను చెప్పదలుచుకోవట్లేదు. అయితే మరి ఇలాంటి వీడియోలు ఎందుకు చేస్తున్నాను అంటే, నాకు తెలిసిన విషయాలు మాత్రమే నా ఛానల్ ద్వారాగా తెలుసుకోవాలి అనుకునే వాళ్ళకి నా ద్వారా అంటే నా ఛానల్ ద్వారా నేను తెలుసుకున్న విషయాలు చిన్న చిన్న విషయాలు, ఆ చిన్న చిన్న విషయాలు మాత్రమే చెప్తున్నాను. సో పూర్తిగా తిరువారాధన గురించి పూర్తిగా తెలుసుకోవాలి, చూడాలి అనుకుంటే పెద్దలు మన ఆచార్యులు వీడియోస్ చాలా ఉన్నాయి, చూడండి. లేదా మన శ్రీలక్ష్మి రామానుజదాసి గారు ఉన్నారు కదా, ఆవిడ కూడా వీడియోలు చేశారు తిరువారాధన గురించి, చూడండి. అంతకన్నా ముందు పద్మజ రామానుజదాసి గారు కూడా వీడియో చేశారు. పద్మజ గారు వారి ఛానల్లో కూడా వీడియోస్ ఉన్నాయి తిరువారాధన గురించి. అయితే పద్మజ గారు, అది శ్రీలక్ష్మి గారు గతంలో వీడియోస్ చేసి ఉన్నారు. వాళ్ళు చాలా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేశారు. వాళ్ళ వీడియోలు చూస్తే మీకు డౌట్ క్లియర్ అవుతుంది. సో అయితే నా వ్యూవర్స్కి నా వంతుగా, అంటే నా వ్యూవర్స్ వాళ్ళని చూడమని చెప్తున్నాను, ఎందుకంటే వాళ్ళు మన ఆచార్య శిష్యులు కాబట్టి మీకు ఏ ప్రాబ్లం లేదు. అయితే నన్ను అడిగిన కొన్ని క్వశ్చన్స్కి ఈ వీడియోలో మీకు చెప్పాలి అనుకుంటున్నాను. అవేమిటి అంటే, మొన్న నేను పంచపాత్రలు చూపిస్తూ ఒక వీడియో చేశాను. అయితే పంచపాత్రలు చేసేటప్పుడు వీడియో చేసిన రెండు విషయాలు నేను చెప్పడం మర్చిపోయా. వీడియోలో మర్చిపోయానా అంటే అవసరం లేదేమో అనిపించింది. నేను ఆల్రెడీ వీడియో ఎక్స్ప్లెయిన్ చేశాను కదా, సరిపోద్దాం అనిపించింది. సో మళ్ళీ ఒక అక్క కామెంట్ పెట్టింది. కామెంట్ పెట్టడం వల్ల సరే ఇంకేమైనా డౌట్ ఉంటుందేమో, సరే వీడియో చేసి పెడదాంలే అనిపించింది, అందుకని వీడియో చేస్తున్నాను. అయితే ఇప్పుడు చెప్పాల్సింది ఏంటంటే, ఆ అక్క ఏం అడిగారంటే, మీకు డిస్ప్లే మీద కామెంట్ కూడా వస్తుంది చూడండి. అంటే మీరు అర్ఘ్యము, అదే అర్ఘ్యానికి, తర్వాత పాద్యానికి, ఆచమనానికి చెప్పారు తమ్ముడు, మరి స్నానం సంగతి ఏంటి, స్నానం పరిస్థితి ఏంటి, స్నానం గురించి ఎందుకు చెప్పలేదు, లేదా దాని గురించి ఏంటి అని చెప్పేసి ఆవిడ అడిగారు. అయితే స్నానోపచారానికి విషయానికి వచ్చేసరికి ఏం చేస్తాం, ఒకసారి ముందు మీకు పంచపాత అమెరికా ఒకసారి చెప్తాం. అమెరికా అంటే ఇప్పుడు చూడండి, ఇది పెరుమాళ్ళు స్వామి ఎదురుగా ఉన్నారు కదా, స్వామి ఎదురుగా ఉన్న పాత్ర స్నాన పాత్ర అంటారు. అంటే ఈ స్వామి ఎదురుగా ఉన్న ఈ జలంలో ఈ స్నానానికి ఉపచారం వాడినప్పుడు మాత్రం ఈ జలంతో వాటర్ తీయాలి. దాని తర్వాత పాద్య పాత్ర అంటే పాదాలకి పాద్యం సమర్పయమన్నప్పుడు దీంట్లో నీళ్ళు తీసుకోవాలి. తర్వాత ఇదేమో అర్ఘ్య పాత్ర అంటే హస్తాలు కడగడానికి. ఓకే, ఇదేమో ఆచమన పాత్ర అంటే ఆచమనం ఇవ్వడానికి. అర్థమైందా? అర్ఘ్యానికి, ఆ తర్వాత పాద్యానికి, ఆచమనానికి. సో తర్వాత ఇదేమో పెరుమాళ్ళకి, ఇది శుద్ధోదయ పాత్ర. స్వామికి చూపించిన తీర్థాన్ని ఇందులో వేసుకుంటాం, పదగ్రహ పాత్ర అంటారు దీన్ని. ఓకే, దీన్ని ఎక్కడన్నా పెట్టుకోవచ్చు, లేదా ఇందులో పక్కన దూరంగా పెట్టుకోవచ్చు అనమాట. ఓకే, అర్థమైంది కదా. ఈ అంటే పాత్రల అమెరికా ఏంటంటే ఒకసారి చూడండి ఎలా పెట్టాలి అంటే, కొన్ని అంటే మన వైష్ణవ సాంప్రదాయంలో ఉంటాయి. మన ఆచార్యులు చెప్పింది ఏంటంటే ఇలా పెట్టుకోమని చెప్పారు. మనకి శ్రీపతి స్తుతిమాల ఒకసారి పుస్తకాన్ని పూర్తిగా చదివితే తిరువారాధన గురించి మీకు డౌట్స్ క్లియర్ అయిపోతాయి. మళ్ళీ ఒకరిని అడగాల్సిన అవసరమే లేదు. అయితే ఇప్పుడు ఈ పాత్ర ఏదైతే ఉందో స్నాన పాత్ర ఇదని చెప్పాం కదా. సో మనం ఇంతకుముందు వీడియోలో చెప్పాను ఏమది, మన కావేరీ పాత్ర అక్కడ పెట్టుకుంటున్నాం. కావేరీ పాత్రతో జలాన్ని అవి మంత్రించి అష్టాక్షరితో ఆ జలాన్ని ఇందో చుక్క ఒక్కొక్క పాత్రకు ఒక్కొక్క చుక్క వేసుకొని తులసి మాల తులసి దళాలు ఇలా ఇలా అనమాట. ఇలా తులసి దళాలు. ఇది ఈ వీడియో ఏంటంటే నిన్న రాత్రి నేను తిరువారాధన చేశాను, మార్నింగ్ తీసేసి పాత్రలు. సో జస్ట్ డెమో వీడియో కదా అని చెప్పేసి మీకు చూపించడం కోసం ఈ అయిపోయిన ప్రముదులు అన్నిటి జస్ట్ డెమో మాత్రం చూపిస్తున్నా, చేసి చూపించట్లేదు. సో అది విషయము. అయితే ఇప్పుడు ఈ స్నానం అనే సందర్భం వచ్చినప్పుడు ఎలా వాడాలి అంటే, పెరుమాళ్ళకి ఇప్పుడు ఫస్ట్ ఏం చేస్తాము, రావయ్య కూర్చోవయ్యా అని చెప్పేసి మనం ఫస్ట్ చేతులు కడుగుతాము. దీంట్లో వాటర్ తీసి హస్తాలు కడుగుతాము, ఇందులో వేసుకుంటాము. తర్వాత పాదాలు కడుగుతాము. తర్వాత ఈ పాత్రలో ఉన్న నీళ్ళు తీసి ఆచమనం చేస్తాం అమ్మవారికి అయ్యవారికి కూడా ఒక్కొక్కరికి 3 టైమ్స్. ఓకే, మీకు అస్సలు సమయమే లేదు, అసలు కుదరదు అన్నప్పుడు మాత్రమే 1 టైం సమస్త పరివారాయ సర్వదివ్యమంగళ విగ్రహాయ శ్రీమతే నారాయణాయ నమః అనుకుని పెరుమాళ్ళు ఒకరు సమర్పిస్తే సరిపోతుంది. ఇది ఎప్పుడు సమయం పూర్తిగా లేనప్పుడు. సో మనం మినిమం ఒక హాఫ్ అన్ అవర్ చేయగలం అనుకున్నప్పుడు అయితే ఖచ్చితంగా పెరుమాళ్ అమ్మవారికి కూడా శ్రీవారికి అమ్మవారికి ఇద్దరు ప్రతిసారి ఒక్కొక్కరు 3 టైమ్స్. ఓకే, ఫస్ట్ శ్రీవారికి ఏం చేస్తాము, అస్తి అర్ఘ్యం సమర్పయామి అంటాం, ఇక్కడ వేసుకుంటాం. తర్వాత పాదయో పాద్యం 2 టైమ్స్ ఒక్కొక్క ఇలా ఇలా పాదయో పాద్యం సమర్పయామి ఇలా వేసుకొని శుద్ధి చేసి మళ్ళీ ఇలాగా పాదయో పాద్యం సమర్పయామి పాదాలు చూపించి ఇందులో వేసుకొని మళ్ళీ శుద్ధి చేసుకోవాలి. ఓకే, అప్పుడు ఆ తర్వాత 3 టైమ్స్ మళ్ళీ వాటర్. ఓకే, ఆచమనీయం సమర్పయామి. సో ఇలా అనమాట. అర్థమైందా? ఇలా నేను ఇప్పుడు మీకు వీడియోలో ఇటువైపు అంటే పెరుమాళ్ళకి ఎడం వైపు ఉండి మీకు చూపిస్తున్నాను. మామూలుగా అయితే అటువైపు కూర్చోవాలంటారు అనమాట. అంటే ఇటువైపు పెరుమాళ్ళకి కుడివైపు మనం కూర్చుండి ఇటువైపు ఉండాలి అని చెప్తారు. సో నేను నా వీడియోలో కొంచెం ఇలా ఇవన్నీ చేసి చూపించడానికి కన్వీనియంట్గా ఉందని చెప్పి ఇటుపక్క వచ్చి మీకు చూపిస్తున్నాను. అయితే ఇప్పుడు ఇది ఒకసారి ఇచ్చాము, ఇది 2 టైమ్స్ ఇచ్చాము, ఇది 3 టైమ్స్ ఇచ్చాము. సేమ్ శ్రీవారికి అయిపోయింది కదా. అప్పుడు అమ్మవారికి మళ్ళీ ఏంటి, అమ్మవారి పేరు మనం మన ఇంట్లో అమ్మవారు ఏ పేరు పెట్టి పిలుచుకుంటామో ఆ పేరు. సో మేము ఉదాహరణకి శ్రీ మహాలక్ష్మి సమేత అన్నాం అనుకో, శ్రీ సమస్త పరివార అని చెప్పేస్తాం ఫస్ట్. తర్వాత శ్రీ మహాలక్ష్మీదేవియే నమో నమః హస్తయో అర్ఘ్యం సమర్పయామ, అమ్మ హస్తాలు కడుక్కో తల్లి అని చెప్పి చేతులు చూపించి ఇందులో వేసుకొని మళ్ళీ ఇలా శుద్ధోదయ పాత్రలో శుద్ధి చేసుకొని మళ్ళీ 2 టైమ్స్ పాదయోహ పాద్యం సమర్పయామి, అమ్మ పాదాలు కడుక్కో తల్లి అని చెప్పి ఇలా చూపించుకోవాలి. తర్వాత ముఖే ఆచమనీయం సమర్పయామి, అమ్మ ఆచమనం తీసుకో అని ఇలా శుద్ధి చేసుకొని ఇలా 3 టైమ్స్ చూపించుకుంటూ ఇలా ఓకే ఇలా చూపించాలి. సో ఇది సో ఒక్కొక్కరికి 3 టైమ్స్ ఇది అయిందా. ఇప్పుడు ఈ స్నానపాత్ర విషయానికి వద్దాం. అయితే ఇక్కడ రెండు రకాలు చెప్తారు మన వాళ్ళు. ఏంటంటే ఖచ్చితంగా ఇప్పుడు ఈ ప్రాసెస్ అంతా అయింది కదా, స్నానాసనం సమర్పయామి అంటాం. స్నానాసనం సమర్పయామి అన్నప్పుడు స్వామి రావయ్య స్నానం కూర్చో అని చెప్తాం. అప్పుడు ఏం స్నానం కూర్చున్న తర్వాత పెరుమాళ్ళు మనం పెద్ద ఇలాంటి పెద్ద బంగారు పళ్ళెం తీసుకెళ్తే ఆయన కిరీటము, ఈ శంఖచక్రాలు ఉన్న ఆభరణాలు అన్నీ తీసేసి ఆ పళ్ళెంలో పెట్టేసినట్టుగా అయ్యవారు, అదే అమ్మవారు కూడా అన్ని ఆభరణాలు కిరీటం అన్ని తీసి ఒక పళ్ళెంలో పెట్టినట్టుగా భావించుకోవాలి మనం. పళ్ళెంలో పెడితే ఆ పళ్ళెం పక్కన పెట్టేసి అప్పుడు వాళ్ళకి దంతకాష్ట జిహ్వ నిర్లేఖన గండూషణ ముఖ ప్రక్షాళన తైలభ్యంగన అంగోత్వర్తన అమలక చూర్ణ హరిద్రలేపన స్నానం కూర్చ ప్రసారణాన్ని సమర్పయామి అని ఒక మంత్రం ఉంటుంది. అది కావాలి అనుకుంటే నేను డిస్ప్లే ఇస్తాను. అదేవిధంగా శ్రీపతి స్తుతిమాల ఉన్న వాళ్ళందరి దగ్గర కూడా అది ఉంటుంది. లేకపోతే పీడిఎఫ్ తీసుకోండి. పీడిఎఫ్ శ్రీలక్ష్మి గారు ఆల్రెడీ తిరువారాధన వీడియోస్లో ఆవిడ పెట్టి ఉన్నారు. ఆవిడ వీడియోస్ చూస్తే మీకు క్లారిటీ ఉంటుంది. ఓకేనా? సో అందుకని అంటే ఈ మంత్రం చదివిన తర్వాత అప్పుడు ఏంటి అంటే స్వామివారికి చక్కగా పాదాలు కడిగినట్టు, అదే సారీ స్వామివారికి మొత్తం ఒళ్ళంతా నలుగు రాసి నూనె రాసి నలుగు రాసి అంటే మొహం కడిగి, అంటే మొత్తం స్వామివారి మొహం కడిగినట్టుగా నలుగు రాసినట్టుగా భావించుకోవాలి. స్వామివారు కూర్చున్నారు మంచి పీట మీద కూర్చుంటే మనం వారికి నలుగు రాసి, అమ్మవారికి అయ్యవారికి ఇద్దరు నలుగు రాసి అప్పుడు స్నానం చేసినట్టు భావించాలి. అప్పుడు ఏం చేయాలి అంటే నలుగు రాసాం కదా, ఆ నలుగు రాసాము, నూనె రాసాము, అంతా అయిపోయింది. అప్పుడు ఏం చేయాలి అంటే అప్పుడు మళ్ళీ స్వామివారికి అలసిపోయారు, ఎందుకు నలుగు రాయడం వల్ల అలసిపోవడం వల్ల అప్పుడు ఏం చేస్తాం, మళ్ళీ స్వామి హస్తయో అర్ఘ్యం సమర్పయామి ఇందేసుకొని సేమ్ మళ్ళీ ఇందట్లాగే మళ్ళీ పాదయో పాద్యం సమర్పయామి 2 times. Okay, ఇలాగా. తర్వాత థర్డ్ టైం ఓకే ఆచమనీయం సమర్పయామి సమస్త పరివారాయ సర్వదివ్య మంగళ విగ్రహాయ శ్రీమతే నారాయణాయ నమః. ఓకే ఆచమనీయం సమర్పయామి. ఓకే ఇలా అన్నమాట. సో ఇప్పుడు స్వామివారికి ఇచ్చాం, సేమ్ అమ్మవారికి కూడా అలానే ఇవ్వాలి. ఇది చూపించడం వీడియో ఎంత అవుతుందని చెప్పి చూపించట్లేదు మీకు. సో మళ్ళీ అమ్మవారికి కూడా సేమ్ హస్తయో శ్రీ మహాలక్ష్మీదేవినే నమో నమః, హస్తయో అర్ఘ్యం సమర్పయామి, పాదయో పాద్యం సమర్పయామి, ముఖే ఆచమనీయం సమర్పయామి. సో ఇలా ఒక్కొక్కసారి ఒక్కొక్కసారి స్వామికి చూపించాలి. ఇప్పుడు అర్ఘ్యపాద్య ఇచ్చేసినాం. ఇప్పుడు నలుగు ఇచ్చిన తర్వాత కూడా అర్ఘ్యపాద్య ఆచమనాలు ఇచ్చాం కదా, అప్పుడు ఈ ఒక తులసి దళం పక్కన పెట్టుకుంటాం మనం, ఇందులో వేసుకుంటాం. ఇందులో ఆ తులసి దళం పక్కన పెట్టుకోండి. ఈ జలంతో మనం ఏదైనా ఉదాహరణ నైవేద్యం పెట్టామనుకోండి, అలా నైవేద్యం ఈ తులసి దళంతో నైవేద్యంపై చల్లుతాం. ఇదే తులసి దళంతో ఈ ఇందులో ఉన్న నీళ్లు ఇప్పుడు మీరు ఆ రోజు అభిషేకం చేయాలి అనుకున్నప్పుడు ఇందులో ఈ పాత్రలో నీళ్ళు ఏవైతున్నాయో పెద్ద అభిషేకంలో ఈ నీళ్ళు సరిపోవు కదా, మామూలు పెరుమాళ్ళకి అభిషేకం చేయాలంటే ఈ నీళ్ళు సరిపోవు. అప్పుడు ఏం చేయాలి, వేరే పెద్ద చెంబో పెద్ద ఇంకోటి ఉంటుంది కదా బిందో ఏదోటి, దాంట్లో ఈ జలాన్ని ఆ బిందెలో వేసుకోండి, కలుపుకోండి. అప్పుడు ఇది ఆల్రెడీ మంత్రపూరితమైన జలం కాబట్టి దీని పార్ట్ 2 1 వీడియో చేశాను. ఆ వీడియో చూస్తే మీ వీడియో చాలా డౌట్స్ క్లియర్ అవుతాయి. ఇందులో మంత్రజలం ఉంది కాబట్టి ఈ మంత్రజలం ఆ బిందులో కలవడం వల్ల ఆ జలం కూడా మంత్రజలం అవుతుంది. కాబట్టి ఆ జలంతో అప్పుడు పెరుమాళ్ళకి చక్కగా అభిషేకం చేసుకోండి. లేదండి మాకు అభిషేకం చేసుకోవడం అంత సమయమే లేదు, సో కానీ స్నానం చేయించిన భావించాలంటాం కదా, అప్పుడు మనం ఏం చేయాలంటే ఈ తులసి దళంతో నీళ్లు తీసుకొని పెరుమాళ్ళ పైన చల్లాలి. ఎలాగేంటి అంటే నేను ఇక్కడ పాత్రలు కన్ఫ్యూజ్ అయిపోయాను, అందుకే నిన్న వాడిన నీళ్లు కాబట్టి స్వామి పైన చల్లట్లేదు. ఓకే, మీకు క్లియర్ అర్థమవుతుంది కదా. ఇక్కడ ఉదాహరణకి ఒక తులసి దళం తీసుకుని చూపిస్తా, పొడిగా ఉన్న తులసి దళం మీకు.
సరిగో ఒక తులసి దళం తీసుకున్నాను అనుకోండి, ఉదాహరణకి ఇది తులసి దళం తీసుకున్నాను, బాగా వాడిపోయింది. ఇందులో ముంచాను అనుకోండి, ఇలా ముంచి వాటర్లో ఇలా సమస్త పరివారాయ సర్వదివ్య మంగళ విగ్రహాయ శ్రీమతే నారాయణాయ నమః స్నానం సమర్పయామి, పంచామృత స్నానం సమర్పయామి, మళ్ళీ శుద్ధోదక స్నానం సమర్పయామి. చక్కగా బంగారు జల్లెడు పెట్టి పైన పాలు పంచామృతాలు వేసి చక్కగా స్వామి ఒళ్ళంతా రుద్ది నలుగు రాసి చేసాం కదా. అప్పుడు మళ్ళీ చక్కగా శుద్ధ పాలతోని నీళ్లతోని పసుపు నీళ్ళతో చందన నీళ్లతో ఇద్దరికి అభిషేకం చేసినట్టుగా భావించుకోవాలి. ఓకే, అర్థమైంది కదా. సో అదనమాట. సో స్నానం అయిపోయింది. అప్పుడేంటి మళ్ళీ ప్రోత వస్త్రం సమర్పయామి, తర్వాత వస్త్రయుగ్మం సమర్పయామి, తర్వాత గంధాన్ని సమర్పయామి. సో ఇదంతా తిరువారాధన ప్రాసెస్ మొత్తం మన శ్రీపతి స్తుతిమాల చదువుకుంటే మంత్రాలు రాకపోయినా ఎవరైనా ఈజీగా చేసుకోవచ్చు. అందులో ఇంకా నేను ఎందుకు చెప్పట్లేదు అంటే చెప్పున్నాను కదా, పాసురాలు ఇవన్నీ కూడా నేను పూర్తిగా అక్షరదోషం కూడా లేకుండా ఉన్నప్పుడు మాత్రమే తిరువారాధన మొత్తం కంప్లీట్గా చెప్పాలి అనిపించింది. అప్పుడు ఏంటంటే జస్ట్ ఉపచారాల వరకు మాత్రం ఒక్కొక్కటి ఒక్కొక్కటి చూపిస్తుంది. అంటే ఒక్కొక్కటి ఒక్కొక్కటి నేర్చుకున్నదాన్ని నిజంగా ఏంటంటే బ్రెయిన్కి ఈజీగా ఎక్కుతుంది. ఇప్పుడు ఈ పంచపాత్ర ఏదైనా మొత్తం తిరువారాధన ప్రాసెస్లో మొత్తం చేసాం అనుకోండి, 2 గంటల వీడియో అవుతుంది ఎక్స్ప్లెయిన్ చేస్తుంది మొత్తం. అలా కాకుండా నేను ఒక వీడియో చేశాను, అది 10 నిమిషాలు, ఇదో 10 నిమిషాలు ఉందనుకో, 20 నిమిషాలు, 20 నిమిషాలు మాత్రమే పంచపాత్రల గురించి వివరిస్తే ఇంక తిరువారాధన ఎంత టైం పడుతుంది? సో లాజికల్గా ఆలోచించండి. సో అందుకని ఒక్కొక్క ఉపచారాన్ని నేర్పిస్తున్నాను, పాసురాలు కాదు ఉపచారాలు మాత్రమే మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను, ఏ ఉపచారం దేనికి అనేది. ఓకే, అర్థమైందా? ఈ వీడియోతో panchapatra గురించి క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేశాను, ఇంక డౌట్స్ లేకుండా అని నేను అనుకుంటున్నాను. మరి ఒకవేళ నేను ఏదైనా తప్పు చూపిస్తే పెద్దలు ఎవరైనా ఉంటే ఒకసారి మళ్ళీ చెప్పండి, కామెంట్లో రాయండి, అది పిన్ చేస్తాను. ఎందుకంటే కొత్త వచ్చిన వాళ్ళు మళ్ళీ నేను వీడియో ఎడిట్ చేయలేను కదా, అంటే ఒకసారి అప్లోడ్ చేసిన వీడియో మళ్ళీ డిలీట్ చేయాలి, లేదంటే అవ్వదు. ఒక్క పాయింట్ ఒక్క మిస్టేక్ ఉంటే దానికోసం మొత్తం వీడియో డిలీట్ చేయలేము. కాబట్టి ఒకసారి పెద్దలు ఏదన్నా తెలిసిన వాళ్ళు దీని గురించి ఇంకా పూర్తిగా నాకన్నా ముందు సాంప్రదాయంలో ఉన్న వాళ్ళకి తెలిసిన వాళ్ళు పూర్తిగా ఉంటే దాని గురించి ఏమైనా తెలిస్తే కామెంట్ చేయండి, కామెంట్ పిన్ చేస్తాను, మన వాళ్ళు చదువుకుంటారు. సో కొత్తగా వచ్చిన వాళ్ళు ఇంకేమైనా డౌట్స్ ఉంటే ఒకసారి కామెంట్ చెక్ చేయండి, కామెంట్ బాక్స్, మీ డౌట్లు కూడా క్లియర్ అవుతాయి అనుకుంటున్నాను. సో ఇది విషయం. అయితే ఒక్కటి చెప్పి ముగించేస్తున్నాను. అదేంటంటే కింద నేను స్టీల్ వాడకూడదు కదా, మరి ఇది ఎందుకు వాడుతున్నానంటే కింద ఈ పంచపాత్రలో మనకి ఇంపార్టెంట్. సో కింద చెక్క అన్న పెట్టుకోవచ్చు, క్లాత్ అన్న పెట్టుకోవచ్చు, పళ్ళెం అన్న ఏదైనా పెట్టుకోవచ్చు. సో కాబట్టి నాకు సౌకర్యంగా ఇది ఉంది ఈ స్టీల్ పళ్ళెం, అందుకే దీని వీటికి ఆసనంగా మాత్రమే పెట్టుకున్నాను తప్ప పూజలో నేను స్టీల్ వాడట్లేదు. ఓకే, ఇది గుర్తుంచుకోండి మీరు. నేను పూజలో నాకు నావన్నీ కూడా ఇతర సామాన్లే ఉంటాయి, బట్ ఈ పంచపాత్రలకి ఆసనం కింద ఇది వాడుతున్నాను. సో ఫ్యూచర్లో ఉన్నాయి ఇంటి దగ్గర, మా ఊర్లో ఉన్నాయి, నేను వర్క్ ప్లేస్లో వేరే దగ్గర ఉంటున్నాను కాబట్టి అన్నీ నేను నాకు ఇబ్బంది అవుతుంది తిప్పడానికి, అందుకని ఓకే ఏదో చిన్న రీజన్తో, అంతకుమించి ఏం కాదు. సో త్వరలో అన్నీ కూడా నేను మార్చుకుంటాను. ప్రజెంట్ ఏంటంటే ఈ పంచపాత్రలు కంప్లీట్గా స్టీల్ ఉండకూడదు, గుర్తుంచుకోండి. నేను చెప్పేది ఏంటంటే ఈ పంచపాత్రలు స్టీల్వి ఉండకూడదు, పంచలోహాల్లో ఏ లోహమైనా పర్వాలేదు. ఈ పంచపాత్రలు పంచలోహాలే అయి ఉండాలి. పంచలోహాలే అంటే పంచలోహాల్లో ఏదో ఒక లోహం. ఓకే, ఇత్తడి అంటే ఇలాంటివి ఇత్తడి కంచు కానీ, రాగి కానీ, లేదంటే సిల్వర్ వెండి కానీ, లేదంటే బంగారం కానీ, ఇలా ఏదైనా లేదు పంచలోహాలతో చేసినవి కానీ ఏవైనా పర్వాలేదు. సో స్టీల్ మాత్రం పంచలోహాలు వాడొద్దు. ఓకే, ఇవి కూడా ఏవి స్టీల్ పాత్రలు ఆరాధన విషయంలో స్వామికి సమర్పించేవి ఏవి కూడా స్టీల్ వాడొద్దు. సో కింద పళ్ళానికి పువ్వులు తెచ్చుకోవడానికి పళ్ళాలు వాడుకోవచ్చు. సో లేకపోతే చెప్తున్నా పువ్వులకు వాడుకోవచ్చు, ఇలా కింద ఆసనాలకి వీటి కింద వాడుకోవచ్చు. సో ప్రముదుల కింద స్టీల్ పెట్టుకోవచ్చు. ప్రముదులు మాత్రం ఎలా పంచలోహాలు ఏదో వాడుకోవడం మంచిది. సో ఇవైతే ఖచ్చితంగా పంచలోహాల్లో ఏదో ఒక లోహం అయి ఉండాలి, గుర్తుంచుకోండి. ఓకే, ఇది కూడా అయితే మట్టితోనే వాడుకోవచ్చు, అది వేరే విషయం, సెకండరీ. అయితే ఒకే పాత్ర ఉండాలి అని అనుకున్నప్పుడు ఏం చేయాలంటే, ఒక అక్క అడిగారు కదా ఏమని, 3 టైమ్స్ కూడా ఇవ్వాలా అంటే ఖచ్చితంగా ఇవ్వాలి. సో ఒకే పాత్ర మనం వాడుతున్నాం, అప్పుడు ఏం చేయాలంటే సేమ్ స్వామికి 3 సార్లు ఇలాగా అంటే ఏంటి, అర్ఘ్యానికి ఒకసారి చూపించుకోవాలి. సేమ్ అక్కడ మళ్ళీ మనం అక్కడ పదగ్రహ పాత్ర పెట్టుకోవాలి ఖచ్చితంగా. ఒక పాత్ర పెట్టుకున్నప్పుడు మరి చూపించిన జలం ఎక్కడ వేస్తాం మనం, వేయం కదా. ఖచ్చితంగా పదగ్రహ పాత్ర ఉండాలి. ఎందుకు ఉండాలంటే ఎన్నిసార్లు స్వామికి ఆరాధన చేసిన, I mean ఉదయం సాయంకాలం తిరువారాధన కూడా అడిగారు. అది కూడా ఏంటంటే ఎన్నిసార్లు మనం స్వామికి ఆరాధన చేసినా ఖచ్చితంగా అన్ని టైమ్స్ అన్ని వాటర్, ఇప్పుడు ఆచమనం సమర్పయామి అన్నప్పుడు ఒక్కసారి ఆచమనం ఇచ్చేసి వదిలేస్తానని కుదరదు. 3 టైమ్స్ ఇవ్వాలి ఆచమనం. ఓకే, పాద్యం కూడా 2 టైమ్స్ ఇవ్వాలి. అర్ఘ్యం అంటే చేతులు కడగడం 1 టైం ఇవ్వాలి. సో ఉపచారాలకి వాళ్ళు మనకి శ్రీపతి శుద్ధిమాలలో ఎలా చెప్పారో అలాగే చెయ్యాలి. ఓకే, ఇది స్ట్రిక్ట్ రూల్ ఈటి వరకు. సో తర్వాత ఏంటంటే ఇంకొక అక్క ఏమడిగారంటే ఈవినింగ్, ఇంకొకరు ఏమడిగారు అంటే ఈవినింగ్ తిరువారాధనలో పంచపాత్రలు పెట్టాలా అంటే దాంట్లో ఉంటది ఏమని, అర్ఘ్యపాద్య ఆచమనాదులు ఇస్తే సరిపోతది అని చెప్పేసి అన్నారు. సో కొందరు ఏం చెప్పారు, నిన్న ఆ వీడియోలో చెప్పానేమి, తిరువారాధన అయిపోయిన తర్వాత ఈ జలం ఏదైతే ఉందో ఈ జలం అంతా తీసేసుకొని అన్నిట్లో జలాలు తీసుకొని ఇందులో వేసుకొని ముందు మన తీర్థంగా తీసుకొని అప్పుడు మిగతా వాళ్ళకి పంచాలని ఉంటుంది. అంటే ఏంటి, ఇక్కడ ఉంచకూడదు తెచ్చేసుకోవాలనే కదా అర్థం. సో మళ్ళీ సాయంత్రం ఏం చేయాలంటే ఇది నార్మల్ వాటర్తో కడిగేసుకొని సేమ్ ఇప్పుడు ఎలాగా అమర్చుకున్నామో సేమ్ ఈవినింగ్ కూడా అలాగే అమర్చుకోవాలి. అప్పుడు ఏంటంటే అప్పుడు స్నానం చేయించాం స్వామికి, తర్వాత అర్ఘ్యం, పాద్యము, ఆచమనం ఇచ్చేసి స్వామికి నైవేద్యం పెట్టేస్తాం. సో ఇది తిరువారాధన అంటే ఈవినింగ్ తిరువారాధన, నైట్ తిరువారాధన. లేదు ఉదయం చేయట్లేదు సాయంత్రం చేస్తున్నాం అనుకున్న వాళ్ళు ఖచ్చితంగా మళ్ళీ సాయంత్రం కూడా ఇది చేయాల్సిందే, అభిషేకం అంటే స్నానం సమర్పయామి అనవలసిందే. సో ఇది విషయం. సో తిరువారాధనలో పంచపాత్రల గురించి ఇంత స్టోరీ ఉందన్నమాట. సో మ్యాక్సిమం వివరించేసాను, చెప్పేసాను అనుకుంటున్నాను. ఇంకేమైనా డౌట్స్ ఉంటే చెప్పాను కదా, కామెంట్లో ఒకసారి చెక్ చేయండి. ఇంకా చెప్పుకుంటూ పోతే ఇంకా చాలా డౌట్స్ వస్తూ ఉంటే వీడియో పెద్ద లెంత్ అయిపోతుంటుంది. కాబట్టి ఈ వీడియో ఇంతటితో ముగించేస్తున్నాను. ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. మన వాళ్ళందరికీ, కొత్త వాళ్ళందరికీ కూడా చేరుతుంది. పెద్దవాళ్ళు ఈ వీడియో ఎవరైనా చూస్తే తప్పులు ఏమైనా సవరణలు ఏమైనా ఉంటే ఒకసారి కామెంట్ సెక్షన్లో రాయండి, కొత్త వాళ్ళు కూడా తెలుసుకుంటారు, నేను కూడా సవరించుకుంటాను. ఓకే, చెప్పాను కదా తిరువారాధన నేర్చుకోవాలంటే శ్రీలక్ష్మి గారు అలాగే పద్మజ గారు ఆల్రెడీ వీడియోస్ చేస్తున్నారు, వాళ్ళ ఛానల్లో చూడండి. లేదా జిఆర్ స్వామి వాళ్ళు స్తోత్రలహరి అనే యాప్ ఉంది, దాంట్లో తిరువారాధన ఆడియో రికార్డింగ్ ఉంటుంది. అలాగే మన యూట్యూబ్లో కూడా వెతకండి. నేను చెప్పాను కదా, నేను పూర్తిగా చెప్పాలంటే పల్లాండు కూడా నేను పూర్తి పల్లాండు, తిరుప్పావై పాసురాలు అవన్నీ పూర్తిగా అంటే అక్షర దోషం కూడా లేకుండా నేను ఎప్పుడైతే చదువుతానో అప్పుడు మాత్రమే తిరువారాధన కంప్లీట్గా చేసి చూపిస్తాను. ఇది విషయము. ఈ వీడియో ఇంతటితో ముగిస్తున్నాను. మీ అభిప్రాయాన్ని కామెంట్లో తెలియజేయండి. మరొక వీడియోతో మళ్ళీ మిమ్మల్ని కలుస్తాను. అంతవరకు సెలవు. జై శ్రీమన్నారాయణ. కృష్ణార్పణ.